ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక కీలక సామాజిక వర్గం ఏదైనా ఉంది అంటే ఖచ్చితంగా కాపు సామాజిక వర్గం చెప్పాలి. కాపు సామాజిక వర్గం ఓన్లీ Janasena పార్టీలో మాత్రమే ఉన్నారా కాపు నాయకులు, కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఓటర్లు తెలుగుదేశం పార్టీలోనో లేదంటే వైసీపీలోనో లేరా అనేది. వైసీపీ సంగతి పక్కన పెడితే కూటమిగా ఏర్పడ్డారు కాబట్టి టీడీపీ Janasena ప్రధానంగా టీడీపీలో ఉన్న కాపు నాయకులు అయితే చాలా అసంతృప్తి వెలగక్కుతున్నారంట. పైకి మాత్రం మౌనంగా ఉన్నారు కానీ లోపల అధిష్టానం మీద, ఎందుకంటే కాపు సామాజిక వర్గం నేతలకి జనసేనలో ఉన్న నాయకులకు ఉన్న గుర్తింపు తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళకి లేదంట. ఈ నేపథ్యంలోనే తాజాగా ఒక కీలక నాయకుడి ఇంట్లో, అది కూడా కాకినాడకు సంబంధించిన ఒక కీలక కాపు నాయకుడి ఇంట్లో తాజాగా సమావేశం అయ్యి ఈ పరిస్థితి మీద చర్చించారట. ఎన్నికల సమయంలో తమను వాడుకున్నారు కానీ తర్వాత గెలిచిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత తమ నియోజకవర్గాలను జనసేనకి ఇచ్చేశారు అంటూ వాళ్ళు వాపోయారు అనేది. అంతేకాదు, ఇప్పుడు కాపులంటే Janasena మాత్రమేనా, టీడీపీలో కాపులు లేరా అనే ప్రశ్నలు కూడా లేవనెత్తారట. కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఒక్క నాయకుడు కూడా ప్రాధాన్యత ఇవ్వడం లేదు అని వాళ్ళు గట్టిగా చెప్పారట. ఈ క్రమంలోనే తూర్పుగోదావరి జిల్లా నాయకులు బలమైన వాయిస్ వినిపించాలి, తమకు ప్రాధాన్యత ఇవ్వకపోతే భవిష్యత్తులో ఇబ్బందికరమైన పరిణామాలు తప్పవని తెలిసేలా అధిష్టానానికి చెప్పే ప్రయత్నం చేయాలని కూడా నిర్ణయించారంట. అంతేకాదు, జనసేనలోని కాపు నాయకులకు ఇస్తున్న ప్రాధాన్యతలో సగం కూడా తమకు ఇవ్వట్లేదని కొంతమంది నేతలు తమ గోడు వేలబుచ్చుకున్నారట. గతంలో ఎప్పుడూ లేని విధంగా కాపు సామాజిక వర్గానికి చెందిన ప్రజాప్రతినిధులు అలాగే మండల స్థాయి నాయకులు ఇలా సమావేశం కావడం, పార్టీలో ఉన్న అంతర్గత సమస్యలను అదేవిధంగా కూటమిలో నెలకొన్న సమస్యలను వాళ్ళు చర్చించడం కూడా సంచలనంగా మారుతోంది. తమ సీట్లను కూడా వదులుకొని Janasena నాయకులకి ఇచ్చాం. ఒకరిద్దరు నాయకులు ఇదే అంశాన్ని పదే పదే ప్రస్తావించారట. కానీ తమకు చిన్న చిన్న పనులు కూడా చేసి పెట్టట్లేదు, కనీసం తాము వస్తున్నాము అని తెలిస్తే దూరంగా వెళ్ళిపోతున్నారట. ఏదో పనులు పెట్టుకొని ఇప్పట్లో అందుబాటులో లేవు అని చెప్పి పిఎల్తో చెప్పిస్తున్నారట. మొత్తానికి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో చూసుకుంటే మొత్తం 19 నియోజకవర్గాలు ఉన్నాయి. వీటిలో 14 చోట్ల టీడీపీ నాయకులు ఘన విజయం అయితే సాధించారు. వారిలో నలుగురు కాపు సామాజిక వర్గానికి చెందిన వారు ఉన్నారు. అదేవిధంగా ఒక రాజ్యసభ ఎంపీ, ఒక ఎమ్మెల్సీ కూడా ఇదే సామాజిక వర్గానికి చెందిన నాయకులు. కానీ వీరికి ఆ సామాజిక వర్గానికి చెందిన Janasena నుంచి కానీ ఇతర నాయకుల నుంచి కానీ మద్దతు లభించట్లేదట. ప్రభుత్వంలో ప్రాధాన్యత కల్పించకపోతున్నారు అనేదే వీరి వాదన. మరి దీనిపై Chandrababu గారికి ఈ అంశం తెలుసా, లేదంటే ఇప్పుడు ఈ సమావేశం ద్వారా వెళ్ళేమన్నా ఫైనల్గా ఒక లెటర్ అయినా ఆయనకి ఇస్తారా? ఈ సమస్యను ఎక్కడతో పరిష్కరించకపోతే దీన్ని ఇలా సాగదీసుకుంటూ వెళ్తే రేపొద్దున ఏ ఎన్నికలు వచ్చినా సరే ఈ ప్రభావం టీడీపీ మీద పడే అవకాశం ఉంటుంది అనేది. కాకపోతే ఈ మధ్యన రహస్య భేటీలు అయితే ఎక్కువగా జరుగుతున్నాయి. ఈ నిజంగా జరిగినాయా లేదా, వాస్తవమా కాదా అనేది పక్కన పెడితే కాపుల లేదంటే కాపు సామాజిక వర్గం, అది కూడా టీడీపీలో ఉన్న కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుల మధ్యలో అయితే ఈ ఆలోచనలు ఉన్నాయి అనేది ఇలాంటి భేటీల వెనక ఆంతర్యం అని చెప్తున్నారు రాజకీయ విశ్లేషకులు.